Friend, welcome to my channel. ఈరోజు మనం Mere Sai 915 episode part number 2 తెలుగులో తెలుసుకుందాము. గోడుబాయ్ తన కుమారుడితో కలిసి నెమ్మదిగా నడుచుకుని వెళ్తూ ఉండగా ఇంతలో కొంతమంది మహిళలు ఈమె తన భర్త దగ్గర నుంచి వచ్చేసి పుట్టింట్లో తండ్రి దగ్గర ఉంటుంది, అయినప్పటికీ కూడా ఎంత చక్కగా అలంకరించిందో చూడు, బంగారు నగలు అలాగే పట్టు వస్త్రాలు ధరించి ఎలా తిరుగుతుందో చూడు అనగా వెంటనే గోడుబాయ్ చాలా ఆవేశంగా, అయినా మీరు నా గురించి ఎందుకు మాట్లాడుకుంటున్నారు? ఈ నగలు నాకు మా తండ్రి బహుకరించినవి, మా నాన్నగారు ఇచ్చినవి నేను వేసుకోకపోతే మరెవరు వేసుకుంటారు? అయినా నేను ఎక్కడ ఉంటే మీకెందుకు అని కోపంగా అరుస్తూ ఉండగా ఇంతలో కుమారుడు, అమ్మ వారితో నీకెందుకు, నీవు వారితో వాగ్వాదానికి దిగాల్సిన అవసరం ఏముంది, వెళ్దాం పద ఇక్కడి నుంచి అనగా ఇంతలో ఒక మహిళ, చూడు ఎవరైతే వివాహం అయిన తర్వాత అత్తింటి దగ్గర ఉండకుండా పుట్టింట్లో ఉంటారో వారికి ఇటువంటి పేర్లే పెడతారమ్మా. మీరు ఇప్పుడు వివాహం అయిన తర్వాత కూడా తండ్రిని అంటిపెట్టుకొని ఇంట్లో ఉండడం ఎంతవరకు సమంజసం? ఇది మన సమాజం ఒప్పుకోదు. అయితే నీవు ఉదయాన్నే వటవృక్షానికి ఎందుకు పూజ చేస్తున్నట్టో? వటవృక్షానికి కేవలం తన పతి నిండు నూరేళ్లు సంతోషంగా ఆయురారోగ్యాలతో ఉండాలనే కదా పూజా కార్యక్రమం నిర్వహిస్తారు. నీ పతి మీద నీకు అంత శ్రద్ధ లేనప్పుడు నీవు ఆ పూజ కార్యక్రమానికి ఎందుకు వచ్చినట్టు, ఈరోజు ఆ పూజ ఎందుకు చేస్తున్నట్టు అనగా ఇంతలో మరో మహిళ, అయినా ఆమెని ఇలా కదిలించడమే అనవసరం, ఎందుకంటే ఇటువంటి కార్యక్రమాల పట్ల ఇటువంటి వారికి ఏం శ్రద్ధ ఉంటుంది? ఎప్పుడు చూడు వారికి శ్రద్ధ అంతా ఈ బంగారు నగలు అలాగే ఇటువంటి ఆభరణాలు చీరలు ధరించే వాటి మీదనే ఉంటుంది. భర్త ఆయుష్ మీద ఉంటుందా ఏమిటి? ఆమెకి ఎప్పుడైతే భర్త దగ్గర ఉండాలని ఉంటుందో అప్పుడు మాత్రమే ఉంటుంది అనగా వెంటనే ఆమె, అసలు మీరెవరు నా గురించి మాట్లాడడానికి, అసలు మీకు ఏమి హక్కు ఉందని మాట్లాడుతున్నారు అని కోప్పడుతుంది. వెంటనే వాళ్ళు, ఇది సమాజం, ఈ సమాజంలో ఎవరికి ఎవరి గురించి అయినా మాట్లాడుకునే హక్కు ఉంటుంది. మన సమాజం మనకి కొన్ని ఆచారాలు, పద్ధతులు, నియమాలు, నిబంధనలు విధించింది. ఒక అమ్మాయికి వివాహం అయిన తర్వాత ఆ అమ్మాయి చివరి కాలం వరకు తన భర్తతో మాత్రమే ఉండాల్సి ఉంటుంది. అది అందరికీ తెలిసిన విషయమే. వారు మాత్రమే వటవృక్షానికి ఈ రోజున పూజ చేస్తారు అనగా వెంటనే ఆమె, మీరంతా కావాలని కూడగట్టుకొని నన్ను ఇలా నానా మాటలు అంటున్నారు. మీరు మీ యొక్క పరిస్థితి చూసుకోండి ఒకసారి. మీరు మీ భర్తలకి ఇప్పుడు ఇలా చాకరీ చేసి పెడితేనే మీ ఇల్లు గడుస్తుంది. ఒకసారి నన్ను చూడండి, నేను ఉన్నతమైన కుటుంబానికి చెందిన అమ్మాయిని. నా కుటుంబంలో నేను పని చేయాల్సిన అవసరం లేదు, నాకు పని వాళ్ళే పనులు చేసి పెడతారు. అటువంటి ఉన్నతమైన ఇంటికి సంబంధించిన అమ్మాయి గురించి మాట్లాడే హక్కు ఏ విధంగా మీకు లేదు.
ఒకసారి మీరు మిమ్మల్ని చూసుకోండి, మీ యొక్క అవసరాలని గడుపుకోవడం కోసం కూడా కష్టపడుతూ ఉంటారు, నాకు అటువంటి పరిస్థితి లేదు అని వాళ్ళని అవమానిస్తూ మాట్లాడి తర్వాత తన కుమారుడితో పాటు అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కొంత దూరం అలా నడుచుకొని వెళ్తూ చాలా ఆవేశంగా వాళ్ళని తిడుతూ ఉంటుంది. ఇంతలో కుమారుడు అలా కంగారుగా ఉండగా వెంటనే, తల్లి అసలు చూసావా వాళ్ళంతా ఇప్పుడు ఎలా మాట్లాడుతున్నారో, ఇదంతటికీ కారణం నీవు, అలాగే ఆ సాయి నిన్ను రెచ్చగొట్టడం కారణంగానే నీవు అనవసరంగా అతని మాటలకి లోబడి ఈ రోజున నేను పూజా కార్యక్రమం నిర్వహించడం లేదు అని ఏదో బాధగా ఉన్నావని తెలిసింది. అందుకే నేను వటవృక్షానికి పూజ చేస్తే నీవు సంతోషంగా ఉంటావని అభిప్రాయపడి ఇంటి నుంచి బయటికి వచ్చి పూజ నిర్వహించాను. నీవు సంతోషంగా ఉండడమేమో కానీ ఈ సమాజంలోని వీరందరితో నేను మాటలు పడాల్సిన పరిస్థితి నెలకొనింది అనగా వెంటనే కుమారుడు, అంటే అమ్మా నీవు నిజంగా ఆ పూజా వృక్షానికి నీవు పూజ చేయాలని మనస్ఫూర్తిగా ఇంటి నుంచి బయటికి రాలేదా? అంటే నాన్నగారు ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉండాలని నీవు అభిప్రాయపడడం లేదా? నీవు కేవలం ఇదంతా నా సంతోషం కోసం చేశావా? నీవు నాన్నగారి కోసం చేయలేదా అని బాధగా అడగ్గా వెంటనే ఆమె, చూడు నీవు ఇంటికి వెళ్ళు, నేను తర్వాత వస్తాను అనగా వెంటనే కుమారుడు, ఎందుకమ్మా నీవు ఇప్పుడు ఒంటరిగా ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నావు? నేను నీతో పాటు వస్తే ఏదైనా సమస్యనా అనగా ఆమె, చూడు నేను ఒంటరిగా ఉండాలనుకుంటున్నాను, కొంత సమయం నన్ను వదిలిపెట్టు, నీవు ఇంటికి వెళ్ళు అని కోపంగా పిల్లవాడిని అరుస్తుంది. అతను చాలా బాధపడిపోతూ మౌనంగా తల్లిని ఏమీ అనలేక ఎదురు సమాధానం చెప్పలేక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మరోవైపు సంతపంతా పరిగెడుతూ నారాయణ వద్దకు చేరుకోగా వెంటనే నారాయణ, ఈసారేం ఘనకార్యం పట్టుకొచ్చారు, ఏం సమాచారం వెలగబెడుతున్నారు? ఈసారి ఆ బైరాగి ఏదో రాయి ఎత్తగా దాన్ని మీరు వజ్రంలాగా భావించి దాని గురించి చెప్పడానికి వచ్చేసారా ఏమిటి అనగా వెంటనే పంతాజీ, లేదు లేదు, మమ్మల్ని కులకర్ణి సర్కార్ గారే మీ దగ్గరికి పంపించారు. ఈసారి ఖచ్చితంగా మీరు విజయం సాధించి తీరుతారు. ఈసారి కులకర్ణి సర్కార్ గారు ఒక మంచి ఉపాయాన్ని ఆలోచించి ఆ బైరాగిని పట్టించేలాగా అన్ని ఏర్పాట్లు చేశారు. ఇప్పుడు గనక మీరు వెళ్ళి అక్కడ సోదాలు చేసే ప్రయత్నం చేసినట్టయితే తప్పకుండా ఆ బైరాగి మీ చేతికి చిక్కుతాడు అనగా వెంటనే నారాయణ్, నిజంగానా? నాకు ఒక విషయం చెప్పండి. ఇప్పుడు నేను మీ మాటలు నమ్మి వెంటనే అక్కడికి వెళ్ళి సోదాలు చేశానే అనుకోండి, ఒకవేళ ఇంతకుముందు జరిగినట్టుగా ఏదైనా పొరపాటు జరిగితే అప్పుడు పరిస్థితి ఏమిటి? నేను వెళ్ళి వెతికిన తర్వాత అక్కడ ఏమీ లభించకపోతేను అనగా వెంటనే పంతాజీ, చూడండి, మా వల్ల పొరపాటు జరిగిపోయింది, కానీ కులకర్ణి సర్కార్ గారు అటువంటి పొరపాటు చేసే ప్రసక్తే లేదు. అతను ఖచ్చితంగా ఆచితూచి నిర్ణయాలు తీసుకుంటారు. మీకు ఇప్పుడు ఉన్న అవకాశాన్ని మీరు సద్వినియోగపరచుకోండి అనగా వెంటనే వాళ్ళు ఆలోచనలో ఉంటారు. ఇంతలో సంతపంత ఇద్దరు, సరే మాకు తెలిసింది కులకర్ణి సర్కార్ గారు చెప్పముందే మేము చెప్పాము, ఇక నిర్ణయం మీదే అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. నారాయణ్ అలా ఆలోచనలో ఉంటాడు. ఇంతలో బయటికి వెళ్ళాక, ఏమంటావు పంతా, వాళ్ళు వస్తారంటావా రారంటావా, ఏదో ఆలోచనలో ఉన్నారు అనగా, ఖచ్చితంగా వస్తారు. ఎందుకంటే వాళ్ళకి పై అధికారులు కేవలం 10 రోజులు మాత్రమే అవకాశం ఇచ్చారు. ఈ 10 రోజుల్లో ఈ యొక్క సమాచారాన్ని పూర్తిగా క్షుణ్ణంగా తెలుసుకొని ఈ కేసుని ముందుకు తీసుకొని వెళ్ళే ప్రయత్నం చేయకపోయినట్టయితే అతని యొక్క ఉద్యోగానికి గండి పడుతుందని ఆదేశాలు కూడా ఇచ్చారు. కాబట్టి వాళ్ళు ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలనే అనుకుంటారు. నీవేమి కంగారు పడవద్దు, పద పద, మనం సర్కార్ గారు చెప్పిన పనిని జాగ్రత్తగా పూర్తి చేశాం కాబట్టి ఈసారి మనకి ప్రశంసలు లభించే తీరుతాయి అని సంబరపడిపోతూ అక్కడి నుంచి బయలుదేరుతారు. మరోవైపు ద్వారకామాయి వద్ద సాయి అలా ధ్యానంలో ఉంటారు. ఇంతలో గ్రామంలోని ప్రజలంతా అలా ప్రవచనం వినడం కోసం అక్కడికి చేరుకొని పట్టలు వేసుకుంటూ ఎవరి స్థలాల్లో వాళ్ళు అలా కూర్చుంటూ ఉంటారు. ఇంతలో కులకర్ణి సర్కార్ పంపిన మనిషి అలా ద్వారకామాయి దరిదాపుల్లోకి దగ్గరలోకి చేరుకొని అలా ఎవరైనా చూస్తున్నారా తనని లేదా అని ఆ ప్రదేశమంతా అలా పరీక్షిస్తూ ఉంటాడు. సాయి ధ్యానంలో ఉండడాన్ని అతను గమనించి నెమ్మదిగా అలా నడుచుకొని వస్తూ ఉండగా తాత్యా గ్రహించి అతని దగ్గరికి చేరుకొని, ఆగండి, నేను మిమ్మల్ని ఇంతకుముందు ఎన్నడూ ఈ షిరిడి గ్రామంలో చూసినట్టే లేదు. మీరు ఈ షిరిడి గ్రామానికి కొత్తగా వచ్చారా, సాయిని మొదటిసారి కలవడానికి వచ్చారా అనగా వెంటనే అతను, హా, నేను పక్క గ్రామం నుంచి వచ్చాను. సాయి గురించి చాలా గొప్పగా విన్నాను. అందుకే సాయిని కలవాలని నేను ఒకసారి అభిప్రాయపడి ఈ రోజున సాయిని కలవడానికి వచ్చాను అనగా వెంటనే తాత్యా, చూడండి, సాయి ఇప్పుడు ధ్యానంలో ఉన్నారు, ఎవరితోనూ మాట్లాడరు, కాబట్టి మీరు కొంత సమయం వేచి ఉండడం మంచిది అనగా వెంటనే అతను, హా, మరేం పర్వాలేదు, నేను కూడా సాయి ధ్యానం నుంచి వచ్చిన తర్వాతనే నేను సాయిని కలిసి ఆ తర్వాత వెళ్తాను, ఎందుకంటే చాలా దూరం నుంచి వచ్చాను కదా అని అలా మాట్లాడుతూ ఉండగా ఇంతలో కేశవ్, చూడు తాత్యా, నేను బావి దగ్గరికి వెళ్తున్నాను నీరు తీసుకురావడానికి. నేను ఒక్కడనే వెళ్ళడం కొంచెం కఠినంగా ఉంటుంది, ఎందుకంటే ఈరోజు చాలామంది ప్రవచనం వినడానికి వస్తున్నట్టుగా నాకు అనిపిస్తుంది. కాబట్టి వీళ్ళ అందరికీ నీరు కావాలి అంటే మన ఇద్దరం కలిసి వెళ్ళి నీరు తీసుకురావడం అవసరం, పద వెళ్దాం అని వాళ్ళ ఇద్దరూ అక్కడి నుంచి బయలుదేరి వెళ్తారు. ఇంతలో కులకర్ణి సర్కార్ పంపిన మనిషి, ఇప్పుడు నేను జాగ్రత్తగా ఈ సమయాన్ని సద్వినియోగపరచుకోవాలి. సాయి ఎలాగో ధ్యానంలో ఉన్నారు, అందరూ ఎవరి పనుల్లో వాళ్ళు నిమగ్నమయ్యి ఉన్నారు. ఇక నేను చేయాల్సిన పనిని జాగ్రత్తగా పూర్తి చేసి ఇక్కడి నుంచి జారుకున్నట్టయితే కులకర్ణి సర్కార్ వద్ద నాకు ప్రశంసలు లభిస్తాయి, నా పని కూడా పూర్తయిపోతుంది అని ద్వారకామాయి మొత్తం అలా క్షుణ్ణంగా ఎక్కడ పెడితే బాగుంటుందని చూస్తూ ఉండగా ఒక జల్లబుట్ట కనిపిస్తుంది. అందులో పెట్టడమే శ్రేయస్కరం అని నా అభిప్రాయం అని ఎవరు చూడటం లేదు అని నిర్ధారించుకొని ఆ జల్లబుట్ట పక్కకే వెళ్ళి అలా కూర్చుంటాడు. ఆ తర్వాత మరలా అటు ఇటు చూస్తూ ఉంటాడు. మరోవైపు నారాయణ ఆలోచనలో ఉండగా ఇంతలో గౌతమ్, ఇప్పుడు వారు చెప్పారని మనం అక్కడికి వెళ్ళి సోదాలు చేసినట్టయితే అక్కడ వారందరికీ తెలిసిపోతుంది మనం ఎవరు ఏమిటి అనేది. అప్పుడు నిజం వాళ్ళు కనుగొనే ప్రయత్నం చేస్తారు, ఏం చేద్దాం అని ఆందోళన పడుతూ ఉండగా వెంటనే నారాయణ్, హా ఎలాగో ఆ బైరాగి బండారం కూడా బయటపడుతుంది, మనకు కావాల్సింది కూడా అదే కదా. ఇప్పుడు ఆయన ఏం చేస్తున్నాడు, అలాగే అతనికి ఆ డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది, అలా మనం పూర్తి విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేయాలనుకుంటున్నాము. మనకి ఇప్పుడు ఈ మార్గం తప్ప మరొకటి లేదు అనగా వెంటనే గౌతమ్, కానీ గ్రామస్తులు అంతా సాక్షాత్తు ఆ బైరాగిని దేవునితో సమానంగా భావిస్తున్నారు, మరి అటువంటప్పుడు మనల్ని వాళ్ళు తప్పుగా అపార్థం చేసుకునే ప్రమాదం ఉంది అనడంతో వెంటనే చూడు, కేవలం మనకి 2 రోజుల సమయం మాత్రమే మిగిలి ఉంది. ఈ 2 రోజుల్లో మనం పనిని పూర్తి చేయలేకపోయినట్టయితే ఖచ్చితంగా మన పై అధికారుల దగ్గర నుంచి మనకి ఇబ్బందులు వచ్చి పడతాయి. మనం వచ్చిన ప్రతి ఒక్క అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలి ఇంతే అని మాట్లాడుకుంటూ ఉంటారు. మరోవైపు కులకర్ణి సర్కార్ పంపిన మనిషి ద్వారకామాయి మొత్తం అటు ఇటు చూస్తూ ఉండగా ఇంతలో సాయి తనని చూస్తున్నట్టుగా కనిపిస్తుంది. వెంటనే అతను కంగారు పడిపోతూ, ఇంతకుముందు ఇతను అక్కడ ధ్యానంలో ఉన్నాడు, ఇప్పుడు ముందు నుంచి కనిపిస్తున్నాడేమిటి అని కంగారు పడుతూ మరలా చూడగా సాయి ధ్యానంలో ఉన్నట్టు, మరలా సాయి యథావిధిగా తన స్థానంలోనే ఉన్నట్టు కనిపిస్తుంది. వెంటనే కంగారు పడిపోతూ, అయ్యో భగవంతురా, ఖచ్చితంగా ఇది నిజం కాదులే, నా భ్రమ అయి ఉంటుంది, ఎందుకంటే సర్కార్ గారు చెప్పారు కదా, అందువల్లనే నేను అనవసరంగా కంగారు పడుతూ భ్రమ పడుతున్నాను అని అలా మరలా పక్కకు చూసే సమయానికి సాయి అతన్ని చూస్తున్నట్టుగా కనిపిస్తుంది. అలా మరలా సాయి ధ్యానంలో ఉన్నారా లేదా అని నిర్ధారించుకుని అటు తిరిగి ఇటు చూసే లోపు సాయి మాయమైపోతారు. అలా 4-5 సార్లు జరుగుతుంది. వెంటనే అతను కంగారు పడిపోతూ, ఇదేమిటి, ఇది నా భ్రమ లేకంటే నిజంగానే జరుగుతుందా? ఈ బైరాగి ధ్యానంలో ఉన్నట్టుగా కనిపిస్తుంది, అలాగే నన్ను చూస్తున్నట్టుగా కనిపిస్తుంది అని ఆందోళన పడిపోతూ అలా చెమటలు తుడుచుకుంటూ, ఇప్పుడు నేను ఏం చేయాలి? ఒకవేళ పొరపాటున నేను ఇక్కడ పెట్టడం ఎవరైనా చూశారు అంటే నాకు ఖచ్చితంగా ఆపద కలుగుతుంది. అలాగే నేను ఇక్కడ దొరికిపోయాను అనే విషయం కులకర్ణి సర్కార్ గారికి తెలిస్తే అతని దగ్గర కూడా నాకు ముప్పు వాటిల్లుతుంది. ఇప్పుడు నేను ఏ నిర్ణయం తీసుకోవాలి అని అలా ఆలోచనలో ఉండగా వెంటనే కులకర్ణి సర్కార్ గారి మాటలు గుర్తు వస్తాయి.
ఆ బైరాగి సాధారణమైన వ్యక్తి కాదు. అతను ఖచ్చితంగా కాలాజాదు పనులు చేసే ప్రయత్నం చేస్తాడు. కానీ నీవు మాత్రం ఎట్టి పరిస్థితిలోనూ భయపడకూడదు. నీవు వెళ్ళిన పనిని జాగ్రత్తగా ఎవరికి ఎటువంటి అనుమానం రాకుండా నీవు పని పూర్తి చేసి అక్కడి నుంచి ఎవరికి దొరకకుండా నీవు జారుకునే ప్రయత్నం చేయాలి అని చెప్పిన మాటలు గుర్తురాగా వెంటనే అతను అంటే నిజంగానే సర్కార్ చెప్పినట్టుగా ఇతను ఏదో కాలాజాదు పనులు చేస్తున్నాడు, మాయ చేసే ప్రయత్నం చేయాలనుకుంటున్నాడు. కాబట్టి నేను వీలైనంత త్వరగా ఇక్కడ నా పని పూర్తి చేసుకొని ఇక్కడ నుంచి జారుకోవడం మంచిది అని ఎవరైనా చూస్తున్నారా లేదా అని అక్కడ ఉన్న ప్రజలందరినీ చూస్తాడు. ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నారనే విషయం అర్థమవుతుంది. వెంటనే ఇదిగో ఈ బుట్టలో పెట్టేసి ఎవరికీ కనిపించకుండా ఇందాక నాతో మాట్లాడిన వ్యక్తి రాకముందే నేను జాగ్రత్తగా జారుకోవాలి అని చెప్పేసి నెమ్మదిగా అలా ఆ బుట్టలో సంచిని పెట్టేస్తాడు. ఆ తర్వాత ఎవరు చూడడం లేదు తనని అని నిర్ధారించుకున్న తర్వాత జాగ్రత్తగా అక్కడి నుంచి బయటపడాలని, ఎవరికి అనుమానం రాకుండా కొంత సమయం ఉండాలని మౌనంగా అలా కూర్చొని చూస్తూ ఉంటాడు. ఇంతటితో ఈ ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.